ఉదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మార్నింగ్ న్యూస్ చూస్తున్న వీక్షకులకు, సబ్స్క్రైబర్లకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టిన ఘనత మంత్రి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెల కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం అవుతుందని తెలిసినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర పౌరులకు ఇచ్చిన నాలుగున్నర కోట్ల మందికి ఇచ్చిన మాట మీద నిలబడ్డ తెలంగాణ రాష్ట్ర తల్లిగా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సహకరించిన నాటి యూపీఏ గవర్నమెంట్ కి కృతజ్ఞతలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రం నేడు ఆవిర్భావ దినోత్సవాలకు సంబంధించి పరేడ్ గ్రౌండ్ లో జాతీయ జెండా ఆవిష్కరించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వేడుకలకు ముఖ్య అతిథులుగా జపాన్ బృందం. ఓకే, తెలంగాణ కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కవులు, తెలంగాణ యాస, భాష, తెలంగాణ గీతం, తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏదైతే అమరవీరుల స్మారకం, అమరవీరులు ఏ త్యాగం చేసైతే తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారో అమరవీరుల త్యాగానికి నిలువుటద్దంగా, అమరవీరుల ఆకాంక్షకు నిలువుటద్దంగా నేడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒకనాడు తెలంగాణకు సంబంధించిన కవులు, కళాకారులు, మేధావుల సంఘం రాష్ట్ర ముఖ్యమంత్రినో మంత్రివర్గాన్నో కలవాలంటే ఎంతో ఇబ్బందికర పరిస్థితి ఉండేది. జై తెలంగాణ అననోడు తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి నాటి బీఆర్ఎస్ లో మంత్రులుగా పెద్ద స్థాయిలో పెద్ద అధికారాలు అనుభవించేవారు. కానీ నేడు తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ అమరుల కలలు కన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఎక్కడ చూసినా విద్యార్థిని విద్యార్థులకు మౌలిక వసతులు, తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ పటంలో ముందు వరుసలో ఉంచాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ మినిస్ట్రీ గారు ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి బహుజనుల సకల జనుల తెలంగాణగా నేడు ప్రజాప్రభుత్వం తీర్చిదిద్దడంలో ముందు వరుసలో ఉంది. ఇకపోతే రాజీవ్ యువ వికాస్ ఆరు వేల కోట్ల రూపాయలతోటి తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు మేలు చేయాలన్న లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ యువ వికాస్ సంబంధించి పదిహేను లక్షల మంది అప్లికేషన్లు రావడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా ఐదు లక్షల మందికి ఏదైతే లబ్ధి చేకూరాలన్న అంశంతో పనిచేయడం జరిగిందో దానికి సంబంధించి విచారణ పూర్తి స్థాయిలో చేసిన తర్వాతనే రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన లోన్లు ఇవ్వాలని ఆయన మినిస్ట్రీ ఆఫ్ సీఎంఓ చెప్పినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయి పరిశీలన తర్వాత యువ వికాసం ముక్కానా రూట్ కి లబ్ధి చేకూరదు, మరింత లోతుగా విశ్లేషించాకే లబ్ధిదారుల ఎంపిక సీఎం మంత్రులు సమావేశంలో నిర్ణయం. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లపై చర్చ, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంట సాగుపై సన్నద్ధతపైన ఐదున కేబినెట్ భేటీ, కీలక అంశాలపైన చర్చ, యువ వికాసం వాయిదా. అంటే చూసుకోవాలి కదా సార్. ఓకే, ఇకపోతే జూన్ మాసం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విచారణ మాసంగా పరిగణించనుంది. ఆ ఐదో తారీఖు నాడు కేసీఆర్, ఆరో తారీఖు నాడు ఈటల, తొమ్మిదో తారీఖు నాడు హరీష్, అదే విధంగా ఐదో తారీఖు నాడు ప్రభాకర్ రావు, అదే విధంగా ఆరో తారీఖు నాడు కేటీ రామారావులు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈ ముగ్గురు కాళేశ్వరం విచారణలో అయితే మరో ఇద్దరు ఫోన్ ట్యాపింగ్ విచారణకు ఆదేశాలుగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి విచారణ మాసం ఐదున కాళేశ్వరం కమిషన్ ఎదుట కేసీఆర్, ఆరున ఈటల రాజేందర్, తొమ్మిదిన హరీష్ రావు, ఐదున ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావును విచారించనున్న సిట్. ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ విచారణ సైతం ఈ నెలలోనే. ఉత్కంఠ. సీఎం గా కేసీఆర్, ఎస్బీఐ చీఫ్ గా ప్రభాకర్ రావు ఉన్నప్పుడు పలువురు ఫోన్లను ట్యాప్ చేశారని, ఆ ట్యాప్ చేయడానికి కావాల్సిన సరుకు నరంజామా ట్యాప్ చేయమని ఆదేశాలు ఇచ్చింది కేసీఆర్ అని అన్ని ప్రభాకర్ చెప్పే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఎనీ టైం మనీ సెంటర్ గా వాడుకున్నటువంటి కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి కమిషన్ ఎదుటకు కేసీఆర్ అంటున్నారు. కాళేశ్వరం విచారణలో భాగంగా ముగ్గురు కీలక వ్యక్తుల నుంచి కమిషన్ విచారణ సేకరించనున్నది. ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలని మాజీ సీఎం కేసీఆర్ కు కమిషన్ సూచించింది. ఈ నెల ఆరున బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్, తొమ్మిదిన హరీష్ రావులు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. ముగ్గురు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో కీలక హోదాలో ఉన్నారు. దీంతో వారి పాత్రపై విచారణ చేయనున్నారు. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ విచారణ ఎదుర్కొన్న అధికారులు మాజీ సీఎం కేసీఆర్ పేరును ప్రస్తావించారు. ఇక్కడే కొంచెం ఇబ్బంది ఉన్నది కేసీఆర్ కు. దీంతో కమిషన్ ఎదుట తొలిసారిగా ఆయన హాజరవుతున్నందున కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ఏం జరుగుతుందో చూడాలి. మాకు మంత్రి పదవులు ఇవ్వండి, ఎమ్మెల్సీలు విజయశాంతి, అద్దంకి మీనాక్షి విజ్ఞప్తి, ఆమెతో వేర్వేరుగా భేటీ. రైతులకు అందుబాటులో విత్తనాలు, వరి, కంది, పెసర, మినుము, జొన్న పంటలకు అభ్యుదయ రైతులకు రేపటి నుంచి విత్తన కిట్ల సరఫరా. పదకొండు వేల గ్రామాల్లోని నలభై వేల మంది అన్నదాతలకు లబ్ధి చేసే విధంగా కంపెనీలకు అడ్డుకట్ట వేయడమే లక్ష్యం. పంపిణీకి పదివేల రెండు వందల యాభై క్వింటాల విత్తనాలు సిద్ధం చేసినటువంటి రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏదైతే నకిలీ విత్తనాలతోటి రైతులకు ఇబ్బంది కలగకూడదన్న లక్ష్యంతో ఆ విత్తనాలు సిద్ధం చేసినట్టుగా తెలుస్తా ఉంది. నేటి నుంచి భూభారతి అన్ని రంగాలలో స్లాట్ బుకింగ్, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అందుబాటులోకి పది నుంచి పది గంటల ముప్పై నుంచి ఐదు గంటల వరకు రిజిస్ట్రేషన్ సేవల్లో ఏఐ వాట్సాప్ తో చాట్ బేట్ మేధా త్వరలోనే డెవలపర్స్ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ తెస్తాం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
నేడు తొమ్మిది మంది రాష్ట్ర పోలీసులకు శౌర్య పథకం ఇవ్వనున్నారు. మహోన్నత సేవా పథకానికి పదహారు మంది, ఆరు వందల ఇరవై ఐదు మంది పోలీసులకు పోలీస్ సేవా పథకాలు ప్రకటించిన ప్రభుత్వం. స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులు. రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పోలీస్ సేవా పథకాలు ప్రకటించింది. Police special protection force, fire services, anti corruption bureau, vigilance enforcement విభాగాల నుంచి మొత్తం ఆరు వందల ఇరవై ఐదు మందిని పోలీస్ సేవా పథకాలకు ఎంపిక చేయగా పదహారు మందిని మహోన్నత సేవ, తొమ్మిది మంది శౌర్య, తొంభై రెండు మంది ఉత్తమ సేవ, నలభై ఏడు మంది కఠిన సేవా పథకాలను చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ నందు మంత్రి శ్రీధర్ బాబు గారు జెండా ఆవిష్కరణ చేయనున్నారు. ఇకపోతే రాజన్న గోశాలకు సంబంధించి నిన్న సీఎం మంత్రులతోటి అధికారులతోటి భేటీ కావడం జరిగింది. రాజన్న కోడెల మృత్యు ఘోష, గోశాలలో ఆగని మరణాలు, తాజాగా కోడెల మృతి ఐదు రోజుల్లోనే ఇరవై మూడుకు చేరినాయి. గుట్టు చప్పుడు కాకుండా మూలవాగులో కన్నా మూడు వందల కోడెలను పంపిణీ చేస్తాం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ. మీరు కోడెలను సప్లై చేయడం అవసరం లేదు, మూగ జీవాలు కాబట్టి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాజన్న కోడెలకు సంబంధించి పూర్తి స్థాయి నివేదికను పరిశీలించిన తర్వాత విశాలంగా దాదాపుగా యాభై ఎకరాల్లో కోడెలకు సంబంధించిన వసతి ఉండాలని, దానికి సంబంధించి పశువర్ధక శాఖ, అదేవిధంగా ఆ దేవాదాయ శాఖ అడ్మినిస్ట్రేషన్ కలిపి ఆ కోడెల నిర్వహణ చేయాలని, కోడెలు అత్యంత విశాలంగా మోడర్న్ స్టైల్లో ఉండాలని, ఈ విధంగా కాకుండా ఆ నీట్గా ఉండాలి, వాటికి సర్ఫేస్ బేస్ కూడా బాగుండాలి, గాలి వాతావరణం మంచిగా ఉండాలని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి చర్చ జరుగుతూ ఉంది. కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతి పార్టీలని కిషన్ రెడ్డి చెప్తాడు. అత్యంత పెద్ద అవినీతి పరుడు కేసీఆర్ మోచేతి నీళ్లు దాగుడు మాత్రమే చేసే ఏకైక వ్యక్తి నువ్వే అని అంటున్నారు. వరదలతో ఈశాన్యం ఆగమాగం, రైతులకు సుంకం దగ్గ ఆ ముడి పంట నూనెలపై దిగుమతి సుంకం పది శాతం తగ్గించిన కేంద్రం, తగ్గనున్న పామాయిల్ గెలల ధరల ఆందోళన వేలాది మంది రైతులు, కేంద్రం తన నిర్ణయాన్ని రివ్యూ చేసుకోవాలి మంత్రి తుమ్మల. వాస్తవం.
మీరు సింగపూర్ నుంచి ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాం పామ్ ఆయిల్ నుంచి, తద్వారా ఇబ్బంది అవుతా ఉందని భారతదేశంలో ఆయిల్ పామ్ రైతులకు మంచి సువర్ణ అవకాశం ఇస్తాం, ఆయిల్ పామ్ కనుక పంట చేసినట్టయితే రైతులకు దిగుబడి ఉంటుందని మాట్లాడిన మీరు మళ్ళీ ఆయిల్ పామ్ కు దిగుమతి సుంకం పది శాతం తగ్గివ్వడం వల్ల స్థానికంగా ఆయిల్ పామ్ పంటను వేసినటువంటి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, దాన్ని మీరు పునరుద్ధరించుకోవాలని చెప్తా ఉన్నారు. రష్యాపై ఉక్రెయిన్ డ్రోన్ అటాక్, నలభై యుద్ధ విమానాల పెంచిపేట, సైబీరియాలో ఎయిర్ బేస్ పై భీకర దాడులు, కార్గో కంటైనర్లలో రష్యా భూభాగంలోకి ఎంట్రీ, విమానాల పేల్చివేతకు సంబంధించిన వీడియో విడుదల. ఎందుకురా నాయన యుద్ధాలు అయ్యా. ఓకే, మరోమారు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా యొక్క number six three zero four seven three seven five zero వన్కి వాట్సాప్ చేసినట్లయితే మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా ఛానల్ ద్వారా ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాం.